హాయ్, హలో, నమస్తే, good morning, welcome to my YouTube channel. మీరు చూస్తుంది సూర్యాపేట అండి. సూర్యాపేటలోని హనుమాన్ నగర్. హనుమాన్ నగర్లో పడమర ఫేసింగ్ 27 50 కొలతలతో 150 గజాలండి. పడమర ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్, 58 లక్షలు ధర, 58 ల్యాక్స్. 27 వెడల్పు, 50 లోతు, 150 గజాలు, పడమర ఫేసింగ్, 58 లక్షలు ధర, డబుల్ బెడ్రూమ్. సింహద్వారం అండి. పార్కింగ్ మొత్తం పార్కింగ్ టైల్స్ కాకుండా గ్రానైటే వాడతారు. ఇది హాలు. ఇది డైనింగ్ హాలు, కిచెను, పూజా గది. ఇది master bedroom. Master bedroom with attach bathroom అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. దీనికి వెనక common bathroom. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.